Hi అండి, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది నాకు కింద కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ముందుగా వ్యూవర్స్ అందరికీ, సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా అంటే చాలా thanks అండి. ఎందుకంటే కుకింగ్ క్లాసెస్ 1, 2, 3 అందరికీ చాలా చాలా నచ్చాయి. మీలో ఎవరైనా ఆ కుకింగ్ క్లాసెస్ 1, 2, 3 చూడకపోతే వెళ్ళి చూడండి. ఆ వీడియోస్కి మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు, మంచిగా చూస్తున్నారు, చాలా బాగా రీచ్ అయ్యాయి. సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా చాలా అంటే చాలా thanks అండి. ఇక ఈ రోజు వీడియో వచ్చేసి కుకింగ్ క్లాస్ 4 అనమాట.
మన కుకింగ్ క్లాసెస్ అన్నీ కూడా వన్ బై వన్ ఫాలో అయినట్లయితే తప్పకుండా మీరు రుచిగా వంట చేయగలుగుతారు. కొద్దిగా అయినా సరే మీ వంటలో మార్పు అనేది వచ్చి తీరుతుందనమాట. అయితే కుకింగ్ క్లాస్ 3 కింద ఒక సబ్స్క్రైబర్ కామెంట్ చేశారు, కర్రీస్ కూడా చేసి చూపించండి అని అడిగారు.
యుక్తికా బంటి గారు కర్రీస్ కూడా చూపించండి అని కామెంట్ చేశారు. తప్పకుండా అండి. ఈ రోజు వీడియో వచ్చేసి కర్రీస్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఈ రోజు వీడియో అండి. మన వీడియోలో రోటి పచ్చళ్ళు ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది వివరంగా వన్ బై వన్ తెలుసుకున్నాం కదా. ఈ రోజు వీడియోలో కర్రీస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. కర్రీస్ అంటే ఫ్రై కర్రీస్ కాదు, పులుసులు కాదు.
అసలు కర్రీస్ రుచిగా కుదరాలంటే ఎలా వండాలి, ఎప్పుడు ఏది వేయాలి అనేది వివరంగా ఈ వీడియోలో వన్ బై వన్ నేర్చుకుందాము.
కర్రీస్ వండటం కూడా చూపించాలా, అందరం కర్రీస్ ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా అని అనుకోవచ్చు. కానీ కొంతమంది టేస్టీగా కుదిరిన వాళ్ళకి ఓకే అండి. కుదరని వాళ్ళకి, కొంతమంది టేస్టీగా కర్రీస్ వండని వాళ్ళకి, బ్యాచిలర్స్కి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకైతే ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. కొంతమందికి టేస్టీగా కుదరవు కదా, అలాంటి వాళ్ళకి ఈరోజు వీడియోలో వివరంగా కర్రీస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఈరోజు వీడియోలో చెప్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా మందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి పాయింట్ కూడా మీ వంట రుచిని పెంచడానికి చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. మీరు వండే ఏ కర్రీ అయినా సరే టేస్టీగా కుదరాలంటే ఫస్ట్ పాయింట్ వచ్చేసి కూరగాయలు ఫ్రెష్గా తెచ్చుకోండి. ఫ్రెష్గా మంచి కూరగాయలు ఫ్రెష్గా తెచ్చుకొని కూర వండుకోవడానికి ట్రై చేయండి. కూర ప్రిపేర్ చేయడానికి ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. వీలైతే మట్టి పాత్రలు వాడటానికి ట్రై చేయండి. మట్టి పాత్రలో కుదరని వాళ్ళు స్టీల్ వండుకోవడానికి ట్రై చేయండి. స్టీల్ వాటిలో వండుకోవడానికి ట్రై చేయండి. స్టీల్ అంటే కొంచెం స్టవ్ దగ్గర ఉండే వండుకోవాలి, త్వరగా మాడిపోతాయి అన్నమాట. కుదరదు అనుకుంటే తెల్ల పాత్రలో వండుకున్నట్లయితే కూర వండగానే వెంటనే వాటిని, కూర వండేసేగానే వెంటనే వాటిని స్టీల్ గిన్నెలోకి తీసేసుకోండి. సరేనా? ఇప్పుడు కూర ఎలా వండుకోవాలో చెప్పుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకోండి. మీరు కూరకు వండే ఆయిల్ శనగ నూనె అయితే టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. కుదిరితే చెక్క గానుగ నూనె, శనగ నూనె వాడండి. కుదరదు అనుకుంటే గ్రౌండ్నట్ ఆయిల్ నార్మల్గా షాప్లో తెచ్చుకునేదైనా వాడుకోండి. లేదు అనుకుంటే సన్ఫ్లవర్, అది కూడా కుదరదు సన్ఫ్లవర్ ఆయిల్ కొంతమంది శనగ నూనె అంతగా ఇష్టపడరు, అలాంటి వాళ్ళు సన్ఫ్లవర్ ఆయిల్ వాడుకోండి. ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత కర్రీస్కి ఎప్పుడైనా సరే పచ్చిశనగపప్పు, సాయమినపప్పు అవసరం లేదు. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని అవి చిటపటమన్న తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకోండి. ఎండుమిరపకాయలు వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు వేసి ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేయండి. కొంతమంది కూరకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూరగాయ ముక్కలతో పాటే వేస్తారు. అలా వేస్తే కూర అంత రుచిగా ఉండదు. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ముందు కొద్దిగా వేగిన తర్వాత అప్పుడు కూరగాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయని కొంతమంది ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ముందు వేస్తారు, కానీ అవి సరిగా వేగకుండానే కూరగాయ ముక్కలు వేసేస్తారు. అలా కూడా వద్దండి. ఉల్లిపాయ ముక్కలు కాస్త కలర్ మారేంత వరకు వేగనివ్వండి. అవి కొద్దిగా కలర్ మారేంత వరకు వేగిన తర్వాత అప్పుడు మీరు ఏదైతే కూర ప్రిపేర్ చేసుకుంటున్నారో ఆ కూరగాయ ముక్కలు వేయండి. అయితే కొన్ని కూరల్లో కలగలుపుగా మునక్కాయ ముక్కలు వాడతాం కదా, మునక్కాయతో కలగలుపు ఉండే కూరలకి ఏవైనా సరే మునక్కాయ ముక్కలు ముందు ఉల్లిపాయతో పాటే వేయండి. అలా వేయటం వల్ల ఉల్లిపాయతో పాటు మునక్కాయ ముక్కలు కూడా కొద్దిగా కుక్ అవుతాయి అన్నమాట. అంటే మునక్కాయ ముక్కలు ఉడకడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది కదా, అందుకని మనం ఉల్లిపాయ ముక్కలతో పాటు వేస్తే ఉల్లిపాయలతో పాటు కొంచెం కుక్ అవుతాయి. నెక్స్ట్ కూరగాయ ముక్కలు వేసిన తర్వాత కూర అంతా అయిపోయేసరికి అవి కూడా చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. అర్థమైంది కదా? మీరు వండే కూరగాయల్లో మునక్కాయ కలిపి వాడుతుంటే మునక్కాయని ఉల్లిపాయతో పాటే వేయండి. లేదు నార్మల్ కూర అనుకుంటే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత మీరు ఏదైతే కూర వండుకుంటున్నారో ఆ కూరగాయ ముక్కల్ని అందులో వేయండి. ఉల్లిపాయ వేగిన తర్వాత వేయండి. ఇప్పుడు ఉల్లిపాయ వేగిన తర్వాత కూరగాయ ముక్కలు వేస్తాం కదా, వేసిన తర్వాత కూరగాయ ముక్కలు వేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు ఆయిల్లో కూరగాయ ముక్కల్ని వేగనివ్వండి. కుదిరితే ఇలా గిన్నెని ఇలా ఎగరేస్తూ కూరగాయ ముక్కలు కలపండి, లేదు అనుకుంటే గరిటతో అయినా కలుపుకోవచ్చు. కూరగాయ ముక్కలు ఒక 5 నిమిషాలు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మీరు వండే కూరలో కలగలుపుగా టమాటా వేస్తున్నట్లయితే ఇప్పుడు టమాటా వేయండి. టమాటా వేసి ఒక్క నిమిషం అలా మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడు కూరలోకి ఉప్పు, కారం, పసుపు వేయండి. మీరు వేసే ఉప్పు, కారం, పసుపు కూడా ఉప్పు సాల్ట్ వాడొద్దండి. వీలైనంత వరకు కల్లుప్పే వాడండి. అంటే రాతి ఉప్పు అంటారు కదా, కల్లుప్పు అంటారు కదా, ఆ ఉప్పు వేస్తేనే కూర రుచిగా ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి కారం, పసుపు కూడా మీరు ఇంట్లో తయారు చేసుకున్నదైతే బాగుంటుంది. మెయిన్గా కారం వచ్చేసి సంబార్ కారం లేదా మసాలా కారం, కొంతమంది కూర కారం అంటారు. ఈ కారం మాత్రమే కూరల్లోకి వాడాలండి. కూరల్లోకి ఈ కారం వేస్తేనే టేస్టీగా ఉంటుంది. షాప్లో కొనుక్కొచ్చిన కారం ఏ కారం పెడితే ఆ కారం వేస్తే కూర అంత రుచిగా కుదరదనమాట. కారం వచ్చేసి సాంబార్ కారం అంటారు, అది వేసుకోండి. మీ రుచి సరిపాను ఉప్పు, కారం, పసుపు వేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని కూర ఉడికేంత వరకు మగ్గించుకోవాలి. ఉప్పు, కారం, పసుపు వేసిన తర్వాత చాలా మంది కూరలో ఒక గ్లాస్ వాటర్ పోసేసి మూత పెట్టేసి కూర ఉడికిన దాకా ఉడికించేస్తారు. అది చాలా అంటే చాలా పొరపాటు విషయం అండి. కూరలో వాటర్ వేయటం వల్ల కూర టేస్ట్ అనేది చాలా వరకు మారిపోతుంది. కూరలో అస్సలు వాటర్ వేయకూడదు. మూత పెట్టి సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. అలా ఉడికితే మనకి ఏమీ మాడిపోదండి. ఆ కూరగాయ ముక్కల్లో ఉన్న తడికే కూర చక్కగా ఉడికిపోతుంది. సిమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే ఎటువంటి వాటర్ అవసరం లేకుండా కూడా కూర ఉడికిపోతుంది. లేదు ఒక్కొక్క టైంలో కూరగాయల్లో వాటర్ కంటెంట్ తక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు మీకు కూర వండుతుంటే అర్థమవుతుంది, అసలు వాటర్ లేదు అనుకుంటే ఏదో కొంచెం వాటర్ వేసి సిమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. అంతేగాని ఒక గ్లాస్ వాటర్ పోసి కూర అంతా అయ్యేంత వరకు ఆ వాటర్లో ఉడికిస్తే కూర రుచి అస్సలు బాగోదండి. అర్థమైంది కదా? మనం వండే కూరలు ఏదైనా సరే అస్సలు వాటర్ వేయకుండా వండటానికే ట్రై చేయండి, కూర టేస్టీగా ఉంటుందన్నమాట. తప్పదు అనుకుంటే ఏదో కొంచెం వాటర్ వేసి వండుకోండి. చిక్కుడుకాయ అలాంటి కూరల్లో కూడా చాలా మంది చిక్కుడుకాయ ఉడకదు కదా అనుకుని కొంచెం వాటర్ పోసేస్తూ ఉంటారు. అలా కాదండి. చిక్కుడుకాయని ముందు ఆయిల్లో చక్కగా మగ్గించండి. అది సగం వరకు మగ్గిన తర్వాత అప్పుడు టమాటా వేయండి. అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉప్పు కారం పసుపు వేసి ఉడికించండి. అది ఎటువంటి వాటర్ లేకుండానే చక్కగా ఉడికిపోతుందండి. అసలు వాటర్ వేయొద్దు కూరకి, కూర టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు ఎప్పుడైనా కూరలో వాటర్ వేసి వండే వాళ్ళైతే ఒకసారి ఈ టిప్పు ట్రై చేయండి. కూరలో వాటర్ వేయకుండా కూర ఉడికేంత వరకు సిమ్ టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించండి. కూర రుచి మీకే తెలుస్తుందన్నమాట. ఉప్పు కారం పసుపు వేసిన తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ కూరని సిమ్ టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. మసాలా వేసే కూరలు అయితే లాస్ట్లో మసాలా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయండి. లేదు పాలు పోసే కూరలు అనుకుంటే పాలు పోసే కూరలు ఏవైనా సరే పాలు పోసిన తర్వాత కూర ఉడికించకూడదండి. ఎక్కువ ఉడికిస్తే పాలు విరిగిపోతాయి అనమాట. పాలు పోసిన తర్వాత వెంటనే ఒక నిమిషం ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. అలా అయితేనే పాలకూరలు ఏవైనా రుచిగా ఉంటాయి. అలాగే మీరు వండే పాలకూరల్లో అంటే బీరకాయ పాలకూర, వంకాయ పాలకూర, పొట్లకాయ పాలకూర, ఏదైనా కొన్ని కూరలో పాలు పోసి వండుకుంటాం కదా, పాలు పోసి వండుకునే కూరల్లో కొంచెం కారం క్వాంటిటీ తగ్గించి 1-2 పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోండి. అప్పుడు కూర రుచిగా ఉంటుందన్నమాట. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, పచ్చిమిరపకాయలు వేయటానికి కుదరదు అనుకుంటే పచ్చిమిరపకాయలు పొడవుగా కట్ చేసి వేయండి. అప్పుడైతే దాన్ని పక్కకు తీసేయొచ్చు కదా, అప్పుడు కూర రుచిగా ఉంటుంది. అసలు కూరలో వండుకునే ప్రాసెస్ ఇదండి. కానీ ఇప్పుడు కుక్కర్లో వచ్చిన తర్వాత కొంతమంది ఏం చేస్తున్నారంటే కుక్కర్లో వండేస్తారు కూర. కూరని కుక్కర్లో వండటం వల్ల అస్సలు రుచి అనేది ఉండదండి. ఒక్కొక్కసారి మెత్తగా ఉడికిపోతుంది, ఒక్కొక్కసారి వాటర్ ఎగరవు, ఒక్కొక్కసారి అసలు ఏదేమైనా కుక్కర్లో వండిన కూర అసలు రుచి ఉండదండి. చాలా మంది ఈజీగా అయిపోతుంది కదా అని కుక్కర్లో తాలింపు పెట్టేసి కూరగాయలు వేసేసి వెంటనే ఒక కుక్కర్ మూత పెట్టేసి ఒక విజిల్ రానిస్తే కూర ఉడికిపోయింది, ఇంకేముంది చాలా సింపుల్ కదా అని ఇలా కూర వండుకుంటారు. ఇలా కుక్కర్లో కూర వండిన కూర అసలు ఏమాత్రం రుచిగా ఉండదు. మనం ఏ కూర వండినా అది రుచిగా ఉంటే ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తింటారు, హెల్తీగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు.
మరి ఈ టిప్స్ తోటి కర్రీస్ చేయండి, స్మెల్ అయితే గుమగుమలాడిపోతుంది, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మీ ఇంట్లో వాళ్ళందరూ తప్పకుండా మిమ్మల్ని మెచ్చుకునే తీరుతారండి.
ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. మరిన్ని interesting and simple tasty recipes కోసం Chef Abhinandana ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, bye. అలాగే వీడియో ఎలా ఉంది అనేది మాత్రం తప్పకుండా మీ విలువైన కామెంట్ని కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.